Hello friends, welcome back to my channel. Nenu na kutumbam. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను మా ఫెస్టివల్ రోజు వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. క్రిస్టమస్ రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎలా టైం స్పెండ్ చేసాము, నేనైతే వ్లాగ్ అయిన వరకు మొత్తం షూట్ చేశాను. ఇక్కడ మా పిల్లలు క్రిస్టమస్ రేపు అనంగా ఏం చేస్తున్నారంటే, క్రిస్మస్ ట్రీకి శాంటా అంట వాళ్ళకి గిఫ్ట్ ఇస్తానని చెప్పి లోపల లెటర్ ఏదో వాళ్ళకి కావాల్సింది రాసి పైన క్రిస్టమస్ ట్రీ డ్రాయింగ్ అయితే వేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే ఇది దానిపైన పెడతారనమాట. ఒక 4-5 ఇయర్స్ నుండి పిల్లలకి శాంటా వచ్చి గిఫ్ట్ ఇస్తాడు అన్నట్టుగా వాళ్ళ డాడీ ఆ లెటర్ని చదివి వాళ్ళకి కావాల్సింది తీసుకొని వచ్చి గిఫ్ట్ లాగా ఇస్తారనమాట. అది తను మా హస్బెండ్ ఇచ్చిందని కూడా వాళ్ళకి తెలియదు అనమాట.
ట్రీ చూపి.
శాంటా ఇచ్చిందనే ఫీల్ అవుతారు వీళ్ళు. అయినా కొత్తగా చూస్తున్నట్లయితే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరము. ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్న వాళ్ళకైతే thank you so much. 10 మంది చూసి సపోర్ట్ చేసినా సరే నాకు చాలు. ఆ సపోర్ట్ అనేది నాకు చాలా ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.
My first gift was football because football is my best friend.
writing కూడా ఎంత బాగా రాసి.
My second wish was remote control car అంట sir. Best wish was PS5. ఇది చూడు, అన్నిటికంటే హైలైట్ PS5. PS5 అంట. PS5 50,000. ఏడు. That's it Santa, అంతే అంట, తీసుకో. ఇంకోటి చూడు. Your wish Santa, if you want to give, ఇస్తే ఇయ్యి, లేకుంటే లేదు. వాడు రాసింది అది. మళ్ళీ ఇక్కడ రాసిండు, I don't
ఇవేంటివో ఇవి.
give to me, give or not gift.
ఇవేంటివే ఇవి?
First చూసిన లెటర్ ఏమో నా కొడుకు రాసింది, ఇది తర్వాత మా పాప రాసిందనమాట. తనకి ఏం వద్దంట, మంచి చదువు వస్తే చాలంట. మా పాప రాసిందనమాట ఇది. అడిగిన ఏం రాసినావు ఏం రాసినావు అని అడిగితే సోఫియా టాయ్స్ కావాలని రాసినా అని అన్నది.
Claps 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 claps.
తీసి చూడు.
చించు నువ్వు ఫస్ట్. ఏమేమి ఇచ్చినావో కానీ నీ ప్రేయర్కి ఒకటే వచ్చినట్టుంది.
ఏ
ఏంటి?
సెట్.
ఓహో మిట్టు రాసినావా?
నువ్వేం రాసినావు నాన్న?
అదేనా? అదే రాసినావా? అరే వావ్!
లోపలికి.
మరి వాచలేకే
ఏమో వాచర్లో ఏం రాసిందో నాకు తెలియదు.
నేను రాసి ఆడ పెట్టిన.
తీసుకుని వెళ్ళిపోయింది.
బ్యాక్ సైడ్ తిప్పు. ఓహో, వావ్ వావ్, మిట్ట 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 మిట్ట. రొనాల్డో షర్టా? వావ్.
Thanks చెప్పు మరి.
ప్రేయర్ చేసుకోవాలా?
ఇంకా మేమైతే టిఫిన్ మళ్ళీ వచ్చి చేద్దామని చెప్పి గారెలకు పప్పు నానబెట్టి ఉంచాను. చర్చ్ నుండి వచ్చిన తర్వాత చేద్దామని చెప్పి ఇంకా మేము రెడీ అయ్యి అయితే చర్చికి బయలుదేరి వెళ్ళినాము.
పిల్లలందరూ రావాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, కేక్ కట్ చేస్తుండగా దీవెన ఆశీర్వాదం అనుగ్రహించండి. ఇలాగ అనేక క్రిస్మస్లు సంతోషంగా సమాధానం జరుపుకోవడానికి సంఘానికి నాకు మాకు కృప అనుగ్రహించమని, చిన్నపిల్లలను కూడా దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ పట్టుకోండి, పిల్లలందరూ చేయండి. అందరూ చేతులు చేతులు పిల్లలు కూడా వేయండి. Happy happy Christmas, happy happy Christmas. యేసు మహారాజుకే, రాజుల రాజుకే, త్వరలో రానయ్యున్న. మరి పెట్టండి, ఒక్కొక్కరు పిల్లలు కూడా పెట్టుకోండి. పిల్లలు పెట్టుకుంటారు కేక్. పిల్లలు కూడా పెట్టు.
కొద్దిగా కొద్దిగా.
వేసుకొని క్రిస్మస్ తాత ఇచ్చిన గిఫ్ట్ వేసుకొని తిరుగుతాను.
నాన్న ఇది తీస్తావా? తిన్నావా? ఇప్పుడే చర్చి నుండి అయితే ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఫ్యామిలీ అంతా కలిసి డిన్నర్ చేసుకుందామని అనుకున్నాం అనమాట. ప్రిపేర్ చేద్దామని ఫ్యామిలీ అంతా గ్యాదర్ అయ్యి వ్లాగ్ షూట్ చేస్తా చూడండి. నాన్న తొందర తినండి. నైట్ వేసిన దగ్గర పని అయితే కాదనమాట. చీరలు కట్టుకొని, పట్టు చీరలు కట్టుకొని పని చేయాలంటే కష్టము. ఆ చీరనే కష్టం అంటే ఇంకా పట్టు చీరలతో ఇంకా కష్టం అనమాట. ఇంక ఇప్పుడైతే వంట ప్రిపరేషన్ చేస్తా. తొందర తినమ్మా. ఓమంటుంది టింకులు, ఓమంటుంది.
ఏది కావాలి? ఇగో రెండిట్లా.
ఇట్లా గరుకులు కాకుండా ప్లెయిన్ ఉండేది కావాలి.
ఇదా?
ట్వింకిల్.
మంచి వాసన వస్తుంది మమ్మీ.
మా పిన్నిని
సారీ సార్, ప్రెజెంట్ అయితే మీరు లేట్గా వచ్చారు కాబట్టి మీతో పాటు 2 టికెట్లు ఇంకొక ఆయనకి ఇచ్చాం. ఆయన ఇదిగోండి, ఆయనకి ఇచ్చేస్తున్నా ఇప్పుడు, క్షమించండి.
వస్తానే పెట్టు.
ఇవేం తీసక్కర్లేదు, కొంచెం వ్లాగ్ షూట్ చేయమంటున్నా నేను.
పిన్ని.
గ్రే.
మా పిన్ని ఏం చేస్తున్నావు పిన్ని? చికెనా?
మసాలా చికెన్.
చికెన్ మసాలా.
కిటు.
అయ్యో, పని చేస్తుంది పిన్ని అనుకుంటున్నా. వాడు సేమ్ వాళ్ళ డాడీ అవుతాడు.
వాత్సల్యం దానికి చెప్పిన బోర్డు.
పిల్లలకు.
క్రీస్తు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
నువ్వు కూడా రానా?
అగో చూడు, తింటలేదు.
ఒక చేత్తో తిన్నాడు.
ఇంకా నా కొడుకునైతే ఫోటోలు దిగమని చెప్పడానికి అయితే బతిమలాడాలన్నమాట. సామాన్యంగా అయితే ఫోటో దిగునాను అంటే అస్సలు దిగడనమాట. ఆయనకు నచ్చినప్పుడే దిగుతాడనమాట. ఇంకా మేమైతే చర్చ్లో ఫొటోస్ దిగినాం అనమాట కొన్ని, అవి మీకు షేర్ చేస్తున్నా. ఇంక ఇక్కడ చర్చ్లో మేము ఫొటోస్ దిగుతూ ఉంటే ఇంకా అక్కడ లేడనమాట, ఇంటికి వచ్చేసిండు. మాకు దగ్గరలోనే ఉంటుంది చర్చ్ అయితే, చాలామందికి తెలుసు రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే, ఇంతకుముందు వీడియోలో చెప్పింటారనమాట. మేమైతే చాలా ఇయర్స్ తర్వాత ఇట్లా క్రిస్టమస్ ఫెస్టివల్ అయితే అందరం కలిసి ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నామంటే అందరం కలిసి వండుకొని తిన్నామన్నమాట. చాలా సంతోషంగా అనిపించింది. ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్, మేమైతే ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాము. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye bye. Advance అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మళ్ళీ న్యూ ఇయర్ వ్లాగ్తో మేము ముందుకు వస్తాను, ఓకేనా?